తినే తిని చెప్పు. జనాలు మాత్రం మామూలుగా లేరు ఈడ. కానీ ఇప్పటికైనా మధ్యాహ్నం అయింది ఇప్పుడు. బాగుందా?
బాగుంది.
Friends, welcome to my channel Kirrak Kaka. నిన్న ఫుల్ జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, ఫుల్ జ్వరం వచ్చింది. అయినా కానీ నేను ఓలాకి వెళ్ళిపోయినా, మధ్యాహ్నం వరకు ఇంటికి వచ్చేసిన. విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ ఎటు పోవట్లే, కానీ మంచి వీడియో అయితే తీయనీకి అయితే పోతున్నాయి. అలా మన లింగయ్య ఇడ్లీ ఉంటుంది కదా, లింగయ్య ఇడ్లీ, అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. లింగయ్య ఇడ్లీస్ మన రాహుల్ సింపుల్ గంజు చెప్పిండు కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందని. ఆ హోటల్ ఇలా మీకు చూపించబోతున్నా ఫ్రెండ్స్. అక్కడికి వెళ్తున్నాను, తిందాం, ఓకేనా? అది లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మస్తు జ్వరం అంటే మస్తు జ్వరం. ఇప్పుడు నైట్ మొత్తం చలి చలి ఉండే, ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు లింగయ్య ఇడ్లీ కాడికి పోయి ఇక ఇడ్లీ తింటాం. ఇక ఏం తిన్నీకి అయితే లేదు, అందుకని ఎట్లాగో తింటాం కదా అని చెప్పేసి పోతున్నా. నాకు ఏంటంటే జ్వరం వస్తే నేను మంచిగా వేడి నీళ్ళతో స్నానం చేసి బయటికి వెళ్తా ఫ్రెండ్స్, అట్లనే ఉండదు. ఒకవేళ పండుకున్నా కానీ మళ్ళీ వేడి నీళ్ళతో స్నానం చేసి పండుకుంటా. జ్వరం వస్తే అట్లనే పండుకోను. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం, ఓకేనా? చెప్తా అవునా? తిన్నాం ఫ్రెండ్స్ లింగయ్య ఇడ్లీ కాడికి. టైం పన్నెండు అవుతుంది ఇప్పుడు. పన్నెండు అయినా కానీ జనాలు ఎట్లున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, జనాలు మామూలుగా లేరు పన్నెండు అయినా కానీ. పోదాం దగ్గరికి పోయి చూద్దాం. ఏమైంది తీసినా? ఎంత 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 కొట్టేట? థర్టీ ఫైవ్ ప్లేటా? ఏంటి తీసుకో. వడ
ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ. తింటాను
తినడానికే తినడానికే అని చెప్పు.
చెప్పిన.
తినే తిని చెప్పు. జనాలు మాత్రం మామూలుగా లేరు ఈడ. కానీ ఇప్పటికైనా మధ్యాహ్నం అయింది ఇప్పుడు. బాగుందా?
బాగుంది.
నిజంగానే కరిగిపోతుంది ఫ్రెండ్స్ నోట్లో పెట్టుకుంటే ఇడ్లీ. చట్నీ కూడా మంచిగానే ఉన్నది.
ఇడ్లీ ఇట్లా పెట్టుకుంటేనే కరిగిపోయేటట్టే ఉన్నది. ఇక్కడ వడ ఇడ్లీ రెండే ఉంటాయి, అయినా జనాలు అంతమంది ఉన్నారు. ఇక్కడ తినాలి. నేను తిననానే. రెండు వడ తీసుకో. ఇంటికి తీసుకుపోతున్నాం ఫ్రెండ్స్ పార్సల్. రెండు ఇడ్లీ రెండు వడ. ఏమైందే? చట్నీ చూడండి ఫ్రెండ్స్, అయిపోడా అయిపోతాను.
ఇక్కడ ఇడ్లీ ఇడ్లీ చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ పెడతానే ఉన్నాడు, తీస్తూనే ఉన్నాడు, పెడతానే ఉన్నాడు. బామా దా. పన్నెండు అయింది టైం, కానీ పబ్లిక్ ఫుల్ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, తిన్నాం, ఇక వెళ్తున్నాం చూడండి. రైట్ చూడండి ఫ్రెండ్స్, ఇక లింగయ్య ఇడ్లి పార్సల్ తీసుకొచ్చినాం. చట్నీ ఎట్లుంటుంది ఏంది అనేది ఇక మీకు పర్ఫెక్ట్గా చూపిస్తాను చూడండి. వాళ్ళు మొత్తం ప్యాకింగ్ ఇట్లా పెట్టించారు. ఏంది ఇది ఫ్రెండ్స్ చట్నీ ఇట్లా కప్పులో పెట్టించారు. ఇక ఇడ్లీ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ ఇట్లా కప్పులో పెట్టించారు మంచిగా. సరిపోతుందా ఇట్లా పెట్టారు? అది కూడా అట్లా పెట్టారు. తర్వాత నాకు ఇక ఇవి ఫ్రెండ్స్ మన లింగయ్య ఇడ్లి చూడండి, అతి శుతి మెత్తనైన ఇడ్లీ ఇది. ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక ఇదైతే చట్నీ, ఈ చట్నీతోనే ఫేమస్, ఈ ఇడ్లీతోనే ఫేమస్. మరి ఏందనేది ఇప్పుడు మళ్ళీసారి తిందాం ఇక. అబ్బా
ఏయ్ బర్పీ గోళీలు వేసుకోవాలి.
తిను తిను రాదు
తినండి.
చెప్పు.
బాగుంది ఫ్రెండ్స్, బాగుంది.
మంచిగా మంచిగా ముంచుకొని మంచిగా తిని మంచిగా చెప్పు, అట్లా కాదు ఇట్లాను మొత్తం మస్తు రావాలి.
బాగుంది.
నువ్వు తినలే కదా ఇంకా, తినందే బాగా బాగుందంటే తెలుస్తుంది. నువ్వు చెప్పు తినాను ఇక్కడ నీకు చూడు.
బాగుంది ఫ్రెండ్స్.
ఇలా లింగయ్య ఇడ్లీతోనే ఇవాళ మా ఇంట్లో మొత్తం లింగయ్య ఇడ్లీ తిని బతుకుతారు ఇవాళ మా ఇంట్లో ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇగో లింగయ్య లింగయ్య ఇడ్లీ ఇది చూడండి, వడ దోశ రెండే ఉంటాయి. ఓకేనా, వీళ్ళైతే తింటారు. ఇక జ్వరం వచ్చింది ఫ్రెండ్స్ బాగా. ఓకే ఫ్రెండ్స్, నాకైతే ఫుల్ జ్వరం వచ్చింది. ఈ జ్వరం వచ్చిన సందర్భంగా వీడియోలు చేయనీకి అవుతలేదు ఫ్రెండ్స్, ఏం చేద్దామన్నా కరెక్ట్ లేదు. అందుకే ఇక ఏం తినలే, ఇడ్లీ అయినా తిందామని చెప్పి అనుకున్నా. అప్పుడే నాకు ఇక లింగయ్య ఇడ్లీ ఆడికి వచ్చింది, పోయి తీసుకొచ్చిన. మన ఓల్డ్ సిటీ సైడ్ ఉంటుంది ఫ్రెండ్స్ అది. మీరు గూగుల్లో సెర్చ్ చేసిన లింగయ్య టిఫిన్ సెంటర్ అని కొట్టండి, గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. ఓకేనా.
మల్లేపల్లి సీతారాం బాబు రోడ్ అంట.
మల్లెపల్లి మల్లెపల్లి మల్లకపేట మల్లెపల్లి అది సీతారాం బాగ్. మీరు గూగుల్లో సెర్చ్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్ టిఫిన్ ఇడ్లీ. ఏమంటారు మన రాహుల్ సింపుల్గా అని చెప్పినట్టే ఉంటుంది, కరిగిపోతుంది. బాగా ఫేమస్ ఉన్నట్టున్నారు. ఇంకా మేము పన్నెండు గంటలకు పోయినా గట్లున్నారంటే పొద్దున పోతే ఇంకెట్లుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఇప్పటివరకు కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలిసి అప్పటిదాకా మీ kirrakkaka tata bye bye, see you, enjoy.
Bye friends, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Bye Bye friends. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
నాకు జ్వరం వస్తే ఈమెకు కూడా జ్వరం వస్తుంది. నాకు సర్ది నాకు సర్ది అయితే ఆమెకు సర్ది అవుతుంది.
ఎప్పుడు అంతే, ఇద్దరికి ఒకటేసారి అవుతుంది సర్ది జ్వరం తండ్రి బిడ్డలకి.
Okay friends, side bye.
Bye friends.
Bye friends.
Chutney అయితే భగవాన్లు భగవాన్లు చేస్తారు ఫ్రెండ్స్ వాళ్ళు. భగవాన్లు భగవాన్ చట్నీ చేస్తారు. భగ ఇడ్లీ అయితే కుప్పలు కుప్పలు చేస్తారు వాళ్ళు. వడ తక్కువ కానీ ఇడ్లీ చట్నీ భగవాన్లు భగవాన్లు అయిపోతున్నాయి ఆడ. నేను ఏంటంటే వాళ్ళతోటి చిన్నగా మాట్లాడిపిస్తాను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక లేదు, ఓకేనా. ఇక అందుకని నెక్స్ట్ వీడియోలో వాళ్ళతో మాట్లాడిపిస్తాను. వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేసారు, ఎట్లా స్టార్ట్ చేసారు, ఫస్ట్ ఎట్లుండే చాలా విషయాలు అనేది మాట్లాడుకుందాం చెప్పు అంటే నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలిసి అప్పటిదాకా మీకు kirrakkaka tata bye bye, see you, enjoy. కానీ మీరు గూగుల్లో లింగయ్య టిఫిన్ సెంటర్ అంటే చక్కగా డైరెక్షన్ చూపిస్తుంది, వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్లో మీరు ఎక్కడున్నా డైరెక్షన్ చూపిస్తుంది. Okay, enjoy.